ఇది నా రిసెప్షన్ కార్యక్రమం. మన ఎదుట ఉన్న ఈ బిడ్డలకు దేవుని సేవకుల ద్వారా శ్రేష్టమైన మాటలు జ్ఞాపకం చేయబడ్డాయి. గ్రీటింగ్స్ పరంగా ఒక 3 మాటలు వీరికి జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు వెళ్ళే త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళింది మాత్రం కాదు. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయంలో 4వ వచనం మాట చెప్పాడు, మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళింది. ఎప్పుడు వెళ్ళారా? ఏమా ఎప్పుడు వెళ్ళలేదు. ఎస్, మీరు ఇంతకు ముందు వెళ్ళింది కాదు. ఈ త్రోవ మీరేం చేయాలి ఇప్పుడు? గుర్తుపట్టాలి. ఈ త్రోవను గుర్తుపట్టాలి. వివాహ వ్యవస్థను గుర్తుపడుతూ సంసార జీవితాన్ని కొనసాగించాలి. ఎలా గుర్తుపట్టగలం? 3 విషయాలు మీ మనసులో ఉంచుతున్నాను. నెంబర్ 1, అదే 3వ అధ్యాయంలో యెహోషువ గ్రంథంలో మీరు మందసం వైపు చూడాలి. ఎవరి వైపు చూడాలి? మందసం వైపు మాత్రమే చూడండి. మీ అమ్మా నాన్నల వైపు చూడబాకండి. అర్థమైందా? ఎవరి వైపు చూడబాకండి, ప్రభు వైపు మాత్రమే చూడండి. మందసం మన ప్రభు అయిన యేసుక్రీస్తు గుర్తని మనం ఎరుగుదాం. మందసం వైపు చూడండి. నెంబర్ 2, మీకా గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో ఆయన త్రోవలలో మనం నడుచుకున్నట్లు ఆయన మనకు బోధిస్తాడు, మనం ఆయన మందిరమునకు వెళుదాము రండి అన్నాడు. ఆయన బోధ దగ్గర ఎలా ఆ త్రోవలో నడవగలగాలో, ఆ త్రోవను గుర్తుపట్టాలో జ్ఞాపకం చేస్తాడు. నెంబర్ 1, ప్రభు కావాలి, ప్రభు వైపు చూడాలి. నెంబర్ 2, ప్రభు వాక్యం వైపు చూడండి. ప్రభు వాక్యానికి మీ జీవితాల్లో మరింత ప్రయారిటీ ఇవ్వండి. మనం ఎంత ఎరిగినా, ఇందాక రాజురావు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, పెళ్లి చేసుకోవడం వేరు, కాపురం చేయడం వేరు. It is practical. Practical experience చాలా విశేషంగా ఉంటాయి. అది ఇక నుంచి నీకు స్టార్ట్ అయింది. అర్థమైందా? మాకు అయ్యింది, మీకు కూడా స్టార్ట్ అయింది. ఇక చాలా రకాల పరిస్థితులు ఎదురవుతాయి, శ్రమలు ఉన్నాయి, అవును వాస్తవమే. మూడవది, ఒకటి ప్రభు వైపు చూడాలి, 2 ప్రభు వాక్యం తట్టు చూడాలి, మూడవది మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మీరు ప్రార్థన చేయనప్పుడు అన్నాడు, పరలోకముందున్న మా తండ్రి అని శిష్యులకు నేర్పిన ప్రార్థన చెప్పాడు. నేనంటాను, ఆ త్రోవ గుర్తుపట్టాలంటే మూడవది ప్రార్థన ఉండాలి. ఒకటి ప్రభు ఉండాలి, 2 ప్రభు వాక్యం ఉండాలి, మూడవది ప్రార్థన ఉండాలి. ఎంత తెలిసిన వారైనా కుటుంబ జీవితాల్లో ఫెయిల్ అవుతున్నారు. కారణం ఏంటి తెలుసా? బోధలు తెలియవచ్చేమో కానీ ప్రార్థన లేక కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. సో మీ ఫ్యామిలీ లైఫ్లో కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, ప్రార్థన జీవితంతో ప్రతి పరిస్థితుల్లో ప్రతి విధమైన ఆశీర్వాదాన్ని, ఫలాన్ని దేవుని నుండి పొందాలని దేవుని పేరట మీకు తెలియపరుస్తూ ఆల్ the best.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.